ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణం పరిశీలించి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని. ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు మంగళవారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు ఎమ్మెల్యే ఆళ్ల నానికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతి పత్రాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapayya Sudheer Babu, AP medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, మాజీ ఎంసీ చైర్మన్ మంచెం మైబాబు తదితరులు పాల్గొన్నారు.
Programme ready. ఏ కమ్యూనిటీ హాల్ ఇది? కమిషనర్ సాయంత్రం రమ్మన్నా. హలో.
మొత్తం ఇది మ్యూజిక్ ఆర్టిస్ట్ అసోసియేషన్ సార్.
ఓకే.
150 కుటుంబాలు. గత ఎన్ని ప్రభుత్వాలు అప్లై చేసుకున్న కమ్యూనిటీ హాల్ మంజూరు చేయాలి. ఒక మన స్థలం కేటాయిస్తే కమ్యూనిటీ హాల్ 150 మంది ఆర్టిస్టులు ఏలూరు ఓన్లీ.
మా అసోసియేషన్ సార్, ఆర్టిస్ట్ సింగర్స్.
మా మ్యూజిక్ సింగర్స్
చేద్దాము, కానీ టైం లిమిట్ అయితే పెట్టకండి. ఈలోపు సైట్ వెతికే పని ప్రాసెస్ అంతా చూడు. ఓకే అమ్మా, సరేనా? బాగున్నారా? రా. ఇప్పుడు పార్టీ చేసుకొస్తున్నావు కదా, మెసేజ్ వచ్చిందా నీకు? వచ్చింది. వచ్చేసి పర్లేదు. 20 డేస్లో మనకి అప్లికేషన్
నేను చిన్నప్పటి
ఎవరికి చెప్పాలి? ఎవరు ఇచ్చారు? కమిటీలో టౌన్ సెక్రటరీ చేస్తా. ఒకసారి ఇచ్చేస్తా. నా చేసి తీసుకుంటా కదా. అప్లై చేయండి.
చేయూత నాకు అంతా.
మధు, వేలు చిరంజీవితో మాట్లాడి సార్, చిరంజీవి తీసుకుంటారు. ఇదిగో మధు, నేను వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్ బీమా అది ఎందుకు రాలేదో కూడా కృష్ణమూర్తి.
కాదు నుంచి మున్సిపల్ సీఎం.
ఆ రోజు 12 గంటలకు రామన్నారు సార్. నేను అర్జెంట్గా వెళ్ళిపోయాను.
సీఎం ప్రోగ్రామ్ తర్వాత ఇప్పుడు మళ్ళీ పార్టీ ఆఫీస్కి ఆఫర్ ఉంది కదా.